మీరు ఆలోచించారా? పరిశుద్ధ గ్రంథాన్ని పరిశీలన చేసి చదివితే కుంటివారు ఉన్నారు బైబిల్లో, గుడ్డివారు ఉన్నారు బైబిల్లో, మూగవారు ఉన్నారు బైబిల్లో, దెయ్యం పట్టిన వారు ఉన్నారు బైబిల్లో, చచ్చిపోయిన శవాలు ఉన్నాయి బైబిల్లో, ఎన్నో వ్యాధులు కలిగిన వారు ఉన్నారు బైబిల్లో. అయితే ప్రతి ఒక్కరిని కూడా యేసయ్య కాడికి తీసుకురావడము జరిగింది. ఆ రోజులలో యేసయ్యే పరమ డాక్టర్ అండి. హల్లెలూయా. ఆ రోజులలో యేసయ్యే పరమ డాక్టర్. అయితే యేసు ప్రభు కాడికి తీసుకొచ్చిన తర్వాత యేసయ్య ఇదిగో ఇతనికి ఈ వ్యాధి బహు ముదిరిపోయింది, నా వల్ల కాదు అని ఎక్కడైనా చేతులు ఎత్తేసాడా? చెప్పాలి. చేతులు ఎత్తాడా? ఎక్కడ ఎత్తలేదా? ఎక్కడ ఎత్తలేదు. ఎందుకు తెలుసా? ఆయనకి సమస్తము సాధ్యమేనండి.
సాధ్యమే.
ఈరోజు చాలా మంది కూడా దానిని గ్రహించలేకపోతున్నారు. నాకు అసాధ్యమే కానీ నా దేవునికి సమస్తము సాధ్యము. నాకు వచ్చిన పరిస్థితిని బట్టి, నాకు వచ్చిన ఇబ్బందులు బట్టి నేను చింతించి ఏం లాభము, బాధపడి ఏం లాభము, గుండెలు బాదుకొని ఏం లాభము? నన్ను సృష్టించిన వాడు, నన్ను కాపాడేవాడు, నాకు కొనకొడు నిద్రపోడు. కాబట్టి ఆయనకి నన్ను సమర్పించుకుందాము యేసయ్యా అని ఆయన పాదాల కాడుకు వస్తే ఆయన కనికరించి ఖచ్చితంగా అవ